హాయ్ అండి, నేను మీ మీనాక్షి. ఈరోజు మనము టేస్టీగా ఉండే ఒక బెస్ట్ రెసిపీ చూడబోతున్నాము. పానీపూరి రెసిపీ అండి. నిన్న మనం ప్రోమోలో అనుకున్నట్టు. సో మనం ఈ మధ్య చూస్తున్నాము, బయట మనకి పానీపూరి తినాలంటే అసలు ఎన్ని రకాల కమెంట్స్ వింటున్నామంటే, పానీ కలర్ రావడం కోసం కలర్స్ యూజ్ చేస్తున్నారు, మంచిగా గ్రీన్గా కనిపించడం కోసము. ఎందుకంటే పుదీనా ఇవన్నీ సమ్మర్లో అది కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఏదో టేస్ట్ కొంచెం వేసేసి ఆ టేస్టింగ్ సాల్ట్స్ అని, అండ్ కలర్ కోసము కలర్ కనిపించడం కోసం ఆర్టిఫిషియల్ కలర్స్ అని ఏవేవో కెమికల్స్ యూజ్ చేసేస్తున్నారని చెప్పేసి వింటున్నాము. సో మనకి ఎంత టేస్ట్కి టెంప్ట్ అయిపోయినా బయట తినాలన్నప్పుడు భయపడు అంటే తినకుండా ఏముండము, భయపడుతూనే తింటున్నాము. సో అంత కష్టపడకుండా మనం కొంచెం ఈజీగా చేసుకోగలిగితే అండ్ జంక్ని కూడా మనం టేస్టీగా హెల్తీగా మార్చుకోగలిగితే అది ఇంకా బాగుంటుంది కదండి. సో అందుకోసమనే మనం ఈ రెసిపీలోకి వెళ్ళిపోదాము. సో జంక్ని టేస్టీగా అంటున్నారు ఏంటి అనుకుంటున్నారా? అవునండి. సో ఈ పానీపూరికి సంబంధించిన పానీలో మనం యూజ్ చేసేవన్నీ హండ్రెడ్ పర్సెంట్ హెల్తీ స్టఫే యూజ్ చేస్తున్నాము. సో అప్పుడు టేస్టీ హెల్తీ కాకుండా ఎలా ఉంటుందండి? కాబట్టి మన ఛానల్ మెయిన్ ఎయిమే టేస్టీగా ఉండాలి, హెల్తీగా ఉండాలి అండ్ అందరు ఇష్టపడే విధంగా ఉండాలి, కిడ్స్ని కూడా. ఈ మెయిన్ ఎయిమ్ తోటే మనం స్టార్ట్ చేసాం ఈ ఛానల్ని. సో మనము రెసిపీలోకి వెళ్ళిపోదాము. మీరు పానీపూరికి మొత్తం హెల్తీగా కావాలి, నేను పూరి కూడా నేనే చేసుకోవాలంటే అది కొంచెం టైం టేకింగ్ అండి. కానీ పూరి కూడా మీరు చేసుకోవచ్చు. ఏం లేదు, మీకు నేను చెప్తున్నాను, మీరు ఫాలో అయిపోయి చేసుకోండి పూరి కూడా మీరు చేయాలనుకుంటే. ఎందుకంటే నేనైతే పూరి కొనుక్కొని వచ్చి దాన్ని నేను ఫ్రై చేశాను, అది నాకు చాలా ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి ఇదొక్కటే నేను బయట నుంచి తీసుకొచ్చుకున్న ఐటము. మీరు చేయాలనుకుంటే మటుకు ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకొని దాంట్లో గోరువెచ్చటి నీళ్ళతోటి మన పూరీ పిండి కలిపినట్టు, మామూలుగా మనము చపాతీ పిండి పూరీ పిండి ఎలా కలుపుతాము అలా కలిపినట్టు కలిపి పైన ఆయిల్ తోటి బాగా మిక్స్ చేసి లాస్ట్లో అంతా కలిపిన తర్వాత దానిపైన ఒక లైట్గా తడిగా ఉండే కాటన్ టవల్ కానీ లేకుంటే మన పేపర్ టవల్ కానీ వేసేసి ఒక సైడ్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పెట్టేసి తర్వాత చిన్న చిన్న ఉండలు చేసుకొని వాటిని పూరిలాగా ప్రెస్ చేసి వేయించుకుంటే బాగా పొంగుతాయి. ఒక్కొక్క ఒక్కొక్కసారి ఏంటంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ దాకా స్పాయిల్ అయ్యే ఛాన్సెస్ ఉంది. కాకపోతే అవి పూర్తిగా మనం ఏం వేస్ట్ చేయాలండి. సో తర్వాత ఏదో ఒకటి చేసేసుకోవచ్చు మనం, బేల్పూరి అని ఏదో ఒకటి. కాబట్టి మీరు అలా చేసుకోండి. పూరి కూడా మే మేమే చేసుకోవాలనుకున్న వాళ్ళైతే దానికి మైదా పిండి కూడా వాడనక్కర్లేదండి. చాలామంది ఉత్త ఉప్మా రవ్వతో అయితే రావు, పైన కొంచెము మైదా పిండి స్ప్రింకిల్ చేయాలనుకుంటారు. అది ఎప్పుడంటే బాగా లూజ్ లూజ్గా అయిపోయింది, రావట్లేదు అలాంటప్పుడు ఆ మైదా పిండి ఏదో ఒకటి స్ప్రింకిల్ చేస్తారు. అది కూడా అవసరం లేదు. మీరు ఆ మనకి ఆ ఆటాలు వీటి జోలికే వెళ్ళొద్దండి, మంచిగా హెల్తీగానే చేసుకోండి. సో ఉప్మా రవ్వ అంటే నథింగ్ బట్ మన గోధుమ పిండే కదండి. సో మంచిగా గోధుమ పిండి అలా ట్రై చేసుకోండి. లేకపోతే పూరీలు నేను తీసుకొచ్చంటే పూరీలు తీసుకొచ్చుకోవచ్చు. పిల్లలకి అనుకుంటే మనకి బయట దొరికే పూరీలు చిన్న సైజు నుంచి, అంటే చాలా చిన్నది, చిన్న మనకు మామూలు చిన్నపిల్లలు తినగలిగే సైజు నుంచి కొంచెం పెద్ద సైజు వరకు మంచిగా దొరుకుతాయి పానీపూరీలు. కాబట్టి చూసుకొని మనం ఎవరి కోసం యూజ్ చేస్తున్నాం అనే దాన్ని బట్టి ఆ పూరి ప్యాకెట్ తెచ్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను తీసుకొచ్చిందంటే మీరు చూసారంటే అది చాలా చిన్నదిగా ఉంటుంది పూరి సైజు. సో ముందుగా ఆ పూరీలు తీసుకొని ఆయిల్ మీడియం హీట్ అవనిచ్చి, టూ మచ్ హీట్ అవ్వకూడదండి, ఆయిల్ని మీడియం హీట్ అవనిచ్చేసి దాంట్లో ఇలా పూరీలు ఒకటొకటిగా ఒక ఫోర్ ఫైవ్ మాత్రం వేసేసుకొని కొంచెమే ఆయిల్ వేసుకొని ఆ పూరి కొంచెం అంచులమ్మిడ బాగా కాలి కొంచెం కొంచెం ఉబ్బే టైంలో, అంటే అప్పటిదాకా మనమేమి వాటిని కలిపెట్టకూడదండి, లేకపోతే ఒకదానికొకటి అంటుకుపోతాయి. అలా కొంచెం ఉబ్బే టైంలో కొంచెము వాటిని అప్పుడు మనము దేవే గంట ఉంటుంది కదా, ఆ గంటితోటి బాగా రౌండ్గా రోల్ చేస్తూ ఉంటే పూరి అన్ని వైపుల నుంచి బాగా కాలి మ్యాక్సిమం సైజ్కి ఉబ్బుతుంది. అప్పుడు మనము ఆ పూరీలో పానీ పో పానీ పోసి పిల్లలకి అట్లా ఇచ్చేటప్పుడు అవి చోక్ అవ్వకుండా గట్టిగా ఉండకుండా షెల్స్ బాగా కొంచెం సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. అంటే క్రిస్పీగా ఉంటాయి, అటని హార్డ్గా ఉండవు. కాబట్టి అది గుర్తుంచుకోండి. మీరు మ్యాక్సిమం సైజ్కి పొంగాలంటే అటు రౌండ్గా తిప్పుతూ మనం చేయాలి. దీనికోసం నేను స్టఫింగ్ కోసం అయితే నేను త్రీ డిఫరెంట్ టైప్స్ యూజ్ చేస్తున్నానండి. మీరు ఇంకా ఎన్నో రకాలు యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ముందు రోజు నైటే బఠానీలు నానబెట్టాను. నల్ల శనగలు అంటే నల్ల శనగల్లో కొంచెం గ్రీనిష్గా ఉండేవి అవి నానబెట్టాను. అండ్ పొటాటో కూడా యూజ్ చేస్తున్నాను. పొటాటో అప్పటికప్పుడు పీల్ ఆఫ్ చేసేసాను, పీల్ ఆఫ్ చేసినవే కుక్ చేశాను. సో ఇవి మూడు స్టఫింగ్ యూజ్ చేస్తున్నాను. మీరు కాబూలి చనా కూడా యూజ్ చేసుకోవచ్చు, లేదా కాబూలి చనాతో కానీ వీటితో కర్రీ చేసి దాన్ని లోపల స్టఫింగ్ కింద యూజ్ చేసుకోవచ్చు పూరికి. సో ఏంది ఇవన్నీ నల్ల శనగలు అంటున్నారు, ఇవేం బాగుంటాయి స్టఫింగ్ అంటున్నారా? చాలా బాగుంటుందండి. సో బఠానీలు కానీ నల్ల శనగలు కానీ కుక్ చేసి వాటితో పాటు ఆనియన్స్ కలిపి పానీ పోసినప్పుడు మీరు తిని చూడండి, ఒక్కొక్కసారి ఒక్కొక్క టేస్ట్ వస్తుంది మీకు. రొటీన్గా మీరు టేస్ట్కి బోర్ కట్టకుండా మీరు మార్చి మార్చి ఆ టేస్ట్ని ఎంజాయ్ చేసుకోవచ్చు. సో మీరు ఇలా నేనైతే మూడు ఇస్తున్నాను మీకు ఈ రెసిపీలో. మీరు మీకు కావాల్సింది చూస్ చేసుకోండి, అన్నీ అయినా చేసుకోవచ్చండి, అది మన ఓపికను బట్టి ఉంటుంది. అండ్ మనకి ఇంకా పానీకి సంబంధించిన రెసిపీకి వెళ్ళినప్పుడు మెయిన్గా దీనికి కావాల్సిన డ్రై ఇంగ్రీడియంట్స్ వచ్చేసి జీలకర్ర, మిరియాలండి. సో వీటి వల్లే మెయిన్ మనకి టేస్ట్ బాగా వస్తుంది. జీలకర్ర, మిరియాలు, గార్లిక్. సో ముందుగా జీలకర్ర, మిరియాలు బ్లెండర్లో వేసేసి కొంచెము మెదగనిచ్చేసి దాంట్లో గార్లిక్ వేసేసి తర్వాత మీ ఓపికని బట్టి అన్నీ ఒకేసారి పడితే ఒకేసారి. ఇప్పుడు నేను ఫోర్ లీటర్స్ పానీకి ఈ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేశానండి. సో మీకు ఎంత క్వాంటిటీ కావాలనే దాన్ని బట్టి మీరు యూజ్ చేసుకోవచ్చు. దీనికి నేను డ్రై ఇంగ్రీడియంట్స్ చెప్పినట్టు జీలకర్ర, మిరియాలు, వెల్లుల్లిపాయి అండ్ then టమాటాలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఇవన్నీ కాకుండా పచ్చిమిర్చి మటుకు నేను కొన్నే యూజ్ చేశాను. ఎందుకంటే మా కిడ్స్ కూడా తినాలి కాబట్టి. మీరైతే కొంచెం కారంగా స్పైసీగా కావాలనుకుంటే ఫోర్ లీటర్స్కి అవి ఎనఫ్ క్వాంటిటీ కాదండి. సో ఒక టెన్ మిర్చి దాకా వేసుకోవచ్చు. నేను ఫైవే యూజ్ చేశాను. అండ్ అంతా మనకి మిక్సీ చేసిన తర్వాత లాస్ట్లో మనకి పానీలో మిక్స్ చేయడం కోసము కొంచెము చాట్ మసాలా కూడా యూజ్ చేస్తున్నాను. చాట్ మసాలా ఆప్షనల్. చాట్ మసాలా వేసుకోకుండా ఒక రకమైన టేస్ట్ వస్తుంది, అది చాలా బాగుంటుంది. అండ్ చాట్ మసాలా లేకుండా కొంతమంది ఇష్టపడరు కాబట్టి నేను చాట్ మసాలా చెప్తున్నాను, అది కూడా ట్రై చేయొచ్చు. చింతపండు చింతపండు వచ్చేసి ఫోర్ లీటర్స్కి నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టి మొత్తం అన్నీ బ్లెండర్లో వేసి కొట్టేసేమండి. కరివేపాకు తక్కువ యూజ్ చేసుకోండి. మిగిలిన ఇంగ్రీడియంట్స్ అంటే పుదీనా ఎంత ఎక్కువ వీలుంటే అంత ఎక్కువ యూజ్ చేసుకోవచ్చు. కరివేపాకు ఎంత తక్కువ ఉంటే అంత తక్కువ యూజ్ చేయండి. ఎందుకంటే కరివేపాకు ఎక్కువ వాడితే మోషన్స్ అవుతాయి కాబట్టి కరివేపాకు తక్కువ, పుదీనా, కొత్తిమీర ఎక్కువ యూజ్ చేసుకోండి పచ్చి వాడేటప్పుడు. అండ్ ఇవన్నీ కూడా ఒక టమోటాలు నేను త్రీనే యూజ్ చేశాను. టమోటాలు కూడా మస్ట్ అండి టేస్ట్ రావడం కోసము. అన్నీ కూడా పచ్చివే ఇంగ్రీడియంట్స్. బ్లెండర్కి వేసేసి బాగా మెత్తగా మీకు వాటర్ కావాల్సినంత వరకు యాడ్ చేసుకోండి. మెత్తగా పేస్ట్ లాగా చేసేసి ఒక పెద్ద గిన్నె తీసుకొని ఇలా ఫన్నాలు పెట్టుకొని అండ్ స్ట్రైనర్ తోటి ఈ స్ట్రైనర్లో వేసేసుకొని వాటర్ పోస్తూ మొత్తము దాంట్లో ఉండే గుజ్జున గుజ్జులో ఉండే ఆ జ్యూస్ అంతా ఎక్స్ట్రాక్ట్ చేయాలండి. మీరు ప స్పూన్తో కలిపెట్టుకుంటూ పైనుంచి వాటర్ పోస్తూ ఉంటే దాంట్లో ఉండే జ్యూస్ అంతా కూడా వచ్చేస్తుంది. నాకు ఆ పెద్ద గిన్నె కాకుండా ఇంకొక టూ గ్లాసెస్ ఎక్స్ట్రా వచ్చింది, అంత అంత వచ్చింది అనమాట. అంటే ఫోర్ లీటర్స్ చెప్పాను కదా, లిటరల్గా ఫోర్ లీటర్స్ నా మొత్తం ఈ రెసిపీ అంతా కూడా ఫోర్ లీటర్స్కి అనమాట. తర్వాత మీరు మేక అది కొంచెం ఎక్కువ పుల్లగా ఉంటుంది మీరు ఎక్స్ట్రా చేసింది. దాని తర్వాత టేస్ట్ చూసుకొని సాల్ట్ వేసుకొని మీరు అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. కారం సరిపోలేదనుకుంటే మళ్ళీ ఒక నాలుగు పచ్చిమిరకాయలు వేసేసి మళ్ళీ మిక్సీకి వేసి కొట్టి పోసేసుకోండి, అందులో ఇదేం లేదు. సో బఠానీలు అయితే మీరు కుక్ చేసేటప్పుడు మరీ గట్టి గట్టిగా కాకుండా సగము కుక్ అయిపోయి, అంటే సగమేమో మెత్తగా మ్యాష్ అయిపోయి ఉండాలి, సగమేమో పప్పులు పప్పులుగా ఉండాలి. అలా ఉంటేనే ఫిల్లింగ్కి బాగుంటుంది. అంతేగాని పప్పులు పప్పులుగా ఉంటే బాగోదు. శనగలంటే మనం ఆ స్టేజ్ దాకా చేయలేము. కాబూలు శనాతో ట్రై చేసినప్పుడు మీరు కొంచెం మ్యాష్ అయ్యే ట్రై చేసుకోండి. అప్పుడు మీకు స్టఫింగ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. పొటాటోస్ కుక్ చేసినప్పుడు మీరు ఎప్పుడు కూడా ఆ పొటాటోస్ని, కుక్ చేసిన పొటాటోస్ని కొంచెము సాల్టు, కారము వేసి మ్యాష్ చేసుకొని దాన్ని ఒక పక్కన పెట్టుకొని ఆనియన్స్ కలిపి స్టఫ్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు అంతా అయిపోయి మనకి పానీ రెడీగా ఉన్నాయండి. సో చెప్పాను కదా, దీన్ని మనకి ఏది తక్కువైనా కూడా తర్వాత కొంచెం యాడ్ చేసేసుకొని సాల్ట్ అన్నీ యాడ్ చేసుకొని మేకప్ చేసేసుకోండి. ఫైనల్గా మనకి సర్వ్ చేసే స్టేజ్ వచ్చేసింది. ఒక్కొక్క పూరికి పైన మంచిగా హోల్ పెట్టేసేసి మన తమ్తోటి కొన్ని శనగలు, ఆనియన్స్ are కొంచెము బఠానీ stuffing, onions or potato stuffing, onions వేసి అందులో పానీ పోసి సర్వ్ చేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి.
ఒక్కసారి ఇలా ట్రై చేసి మీరు బయట తిని చూడండి. ఎందుకు నేను బయట తినాలి, ఇంత టేస్టీగా మనం ఇంట్లో చేసుకోగలిగినప్పుడు అని మీకే అనిపిస్తుంది.
సో ట్రై చేయండి, కిడ్స్ కూడా ఇంట్లోనే చేసి ఇవ్వండి.
అండ్ హెల్తీగా టేస్టీగా తిని ఎంజాయ్ చేయండి, అవుట్ సైడ్ వాటి జోలికి వెళ్ళకుండా. అండ్ మనం వింటూనే ఉంటాం కదా, అందరు కమెంట్ పెడుతూనే ఉంటారు పానీపూరి గురించి. మనకు ఆ కష్టాలన్నీ ఎందుకండి పానీపూరి కోసము. Okay, thank you, thanks for listening.